దేవాది దేవుడికి వందనాలు, జోషువా బ్రదర్కి వందనాలు. బ్రదర్, నా పేరు గీతారత్నం. దేవుడు మా జీవితంలో చాలా చాలా అద్భుతం చేశాడు బ్రదర్. మేము దేవుడి గురించి తెలుసుకుని వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది బ్రదర్. దేవుడి గురించి తెలుసుకున్నప్పటి నుంచి దేవుడు మాకు చాలా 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 సహాయం చేశాడు బ్రదర్. దేవుడి గురించి తెలుసుకున్నప్పటి నుంచి మేము ఎవరి దగ్గర తలదించుకోకుండా చేశాడు బ్రదర్. ఎవరు దేవుడిని తెలుసుకోకముందు మేము చాలా చాలా కష్టపడ్డాం బ్రదర్, చాలా చాలా బాధల్లో ఉన్నాం బ్రదర్. కానీ దేవుడిని తెలుసుకున్నాక ఏ రోజైతే దేవుడిని తెలుసుకుని దేవుడిని ప్రార్థించడం మొదలుపెట్టామో ఆ రోజు నుంచి మా జీవితాల్లో దేవుడు చాలా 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 కార్యాలు చేశాడు బ్రదర్. చాలా చాలా విధాలుగా సహాయం చేశాడు. ఎప్పుడు ఎప్పుడు మాకు తోడుగా ఉన్నాడు బ్రదర్. They brother ఇంట్లో నేను మా అమ్మాయి ఉంటాం బ్రదర్. ఓ మాకు ఈ నెలలో అసలు ఏమీ కట్టలేని పరిస్థితిలో ఉన్నాం బ్రదర్. ఫిబ్రవరి నెల మొత్తం మా పరిస్థితి అస్సలు బాగోలేదు బ్రదర్. కానీ దేవుడు మా అవసరం తెలుసుకున్నాడు. నేను రోజు దేవుడికి స్తుతించేదాన్ని బ్రదర్. ఒకసారి మా అమ్మాయిని మీకు కూడా ఫోన్ చేసి మీ చేత ప్రేయర్ చేయించుకుంది. మీరు తనకి ధైర్యం చెప్పారు బ్రదర్. తనకి ధైర్యం చెప్పి నువ్వు ఇలా ప్రార్థన చేసుకో అమ్మా అని చెప్పారు. తను అలాగే ప్రార్థన చేసుకుంటాం మొదలుపెట్టింది. నేను కూడా అలాగే ప్రార్థన చేసుకుంటున్నాను బ్రదర్. కాకపోతే మా అమ్మాయి తన అవసరాలన్నీ రాసుకుని రెడ్ పెన్తో కొట్టేయమని చెప్పారంట బ్రదర్. కానీ తన అవసరాలన్నీ రాసుకుని రెడ్ పెన్తో కొట్టేసింది బ్రదర్. అలాగే ఇచ్చినందుకు thank you యేసయ్య, నా జీవితంలో అద్భుతం చేసినందుకు thank you యేసయ్య అని రోజు రాసుకునేది బ్రదర్. అలాగే తను తను రోజు దేవుణ్ణి చాలా చాలా స్తుతించేది బ్రదర్. నేను కూడా అలాగే, నాకు అంతగా రాకపోయినా సరే తను చేసుకోవడం చూసి నేను అలాగే స్తుతించేదాన్ని. ఫోన్లో నేను సాక్ష్యాలు కూడా చాలా విన్నాను బ్రదర్. అలాగే నేను కూడా ఎర్లీ మార్నింగ్ ప్రేయర్లో కలుస్తున్నాను బ్రదర్. నాకు దేవుడు చాలా చాలా అద్భుతం చేశాడు బ్రదర్. చెప్పాలంటే తను మా తను మాకు ఒక అమ్మాయి హెల్ప్ చేసింది బ్రదర్. ఆ అమ్మాయి మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్. తను దేవుడు మాకు ఇచ్చిన గిఫ్ట్ అనుకోవాలి బ్రదర్ చెప్పాలంటేనే. ఆ అమ్మాయిని కూడా మాకు దేవుడే పరిచయం చేశాడు. దేవుడి వల్ల ఆ అమ్మాయి పరిచయం అయింది. తను మాకు దూరంగా ఉన్నా కానీ మా ఇంట్లో అమ్మాయిలా కలిసిపోయింది బ్రదర్. మా ఇంట్లో అమ్మాయి అనే చెప్పుకోవాలి తను కూడాను బ్రదర్. తను దేవుడు దాన్ని తన ద్వారా మాకు దేవుడు రెండు సార్లు హెల్ప్ చేయించాడు బ్రదర్. మేము ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఆ అమ్మాయి మమ్మల్ని ఆదుకుంది బ్రదర్. దేవుడు ఆ అమ్మాయి రూపంలో వచ్చి మమ్మల్ని ఆదుకున్నాడు బ్రదర్. చెప్పాలంటేనే మా అవసరాలు తెలుసుకుని మమ్మల్ని ఓదార్చి మేము నేనున్నానని ఆ అమ్మాయి మాకు హెల్ప్ చేసింది బ్రదర్ రెండు సార్లు కూడాను బ్రదర్. మాకు మే ఇంట్లో మా అమ్మాయి నేనే ఉంటాం బ్రదర్. మాకు ఎవరు లేరు బ్రదర్. కాకపోతే దేవుడు మాకు దేవుడు మాకు తోడుగా ఉన్నాడు బ్రదర్. ఎప్పటికప్పుడు దేవుడు మాకు హెల్ప్ చేస్తూనే ఉన్నాడు బ్రదర్.
మేము కట్టవలసినన్ని కట్టించాడు బ్రదర్. మేము ఎవరి ముందు ఎవరి చేత మాట పడకుండా ఎవరి ముందు తలదించుకోకుండా దేవాది దేవుడు హెల్ప్ చేశాడు బ్రదర్. ఆ అమ్మాయి కట్టవలసినన్ని తెలుసుకుని ఆ అమ్మాయి నాకు పదిహేను వేలు సాయం చేసింది బ్రదర్. ఆ పదిహేను వేలు ఇవ్వడం వల్ల నేను కట్టవలసినన్ని కట్టేశాను బ్రదర్. ఈ రోజు నేను ఈ పరిస్థితిలో ఉన్నానంటే ఎవరి ముందు తల ఎవరి ముందు తలదించుకోకుండా అడిగిపించుకోకుండా ఉన్నానంటే బ్రదర్ ఆ అమ్మాయి చేసిన సాయమే బ్రదర్. ఆ అమ్మాయి పేరు నేనైతే చెప్పలేను బ్రదర్. ఆ ఆ అమ్మాయిని అడిగితే పేరు చెప్పొద్దంది బ్రదర్. కానీ ఆ అమ్మాయి నాకు దేవుడిచ్చిన వరం అనుకోవాలి బ్రదర్. ఆ అమ్మాయి మా జీవితాల్లో చాలా చాలా హెల్ప్ చేసింది బ్రదర్. మీరు కూడా మాకు ప్రేయర్ చేసి చాలా చాలా సపోర్ట్ చేశారు బ్రదర్. ఎలా ప్రేయర్ ఎలా చేసుకోవాలో చెప్పారు బ్రదర్, ఎలా స్తుతించాలో చెప్పారు బ్రదర్. నేను ఇచ్చినందుకు నమ్మి నమ్మి ప్రేయర్ చేసుకోమన్నారు బ్రదర్, ఇచ్చినందుకు వందనాలు చెప్పుకోమన్నారు బ్రదర్. అలాగే రెడ్డింగ్తో నీ అవసరాలన్నీ రాసుకుని కొట్టేయమన్నారు బ్రదర్. మేము కూడా అలాగే చేసాం బ్రదర్. అలా చేసినందుకు దేవుడు మా జీవితంలో అద్భుతం చేశాడు బ్రదర్. అసలు ఎలా కట్టాలి ఏంటి అని చాలా చాలా బాధపడ్డాం బ్రదర్, చాలా చాలా నలిగిపోయాం బ్రదర్. కానీ దేవుడు ఆ అమ్మాయి రూపంలో మాకు హెల్ప్ చేశాడు బ్రదర్. చెప్పాలంటే మీరు చేసిన ప్రార్థన, ఆ అమ్మాయి చేసిన హెల్ప్ మేము జీవితంలో మర్చిపోలేం బ్రదర్. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.